ఈ పాపానికి పరిష్కారం లేదనుకునే వాళ్ళారా, పరిష్కారం ఉన్నది. ఈ భయంకర స్థితికి పరిష్కారం లేదనుకునేవారా, పరిష్కారం ఉన్నది. ఈ అంధకార క్రియ నుంచి విడిపింపబడలేననుకునేవారా, పరిష్కారం ఉన్నది. జైల్లో ఉన్నవాళ్ళు కావచ్చు, ఎక్కడో మగ్గిపోతూ నీ జీవితంలో సమాధానం కొంచెం ఎదుగుతున్న వారు కావచ్చు. ఈ మంచి సమయమున నిరాశతో ఉన్న నా ప్రియమైన సహోదరి సోదర, నిన్ను బహుగా ప్రేమించిన దేవుడా, నిన్ను కటాక్షించిన దేవుడా, నిన్ను కృపసూపుతూ నీతో ముచ్చటిస్తున్న తండ్రి నీకు సహాయం చేయటం కోసం, మీ కుటుంబానికి విడుదల కలగజేయటం కోసం ఈ శుక్రవారం ఈ ఉదయకాలంలో సూర్యోదయం ముందుగా నీతో ముచ్చటిస్తున్న తండ్రి.